అన్నట్టు దివోదాసు, మీ లెక్క ప్రకారం మీ అందరి ధనం ఎంతవుతుందో నాకు ఒకసారి వివరంగా చెప్పగలుగుతారా?
3,71,615 నాణేలు.
ఎలా?
చూడండి, మేము 5 విద్యార్థులం. 12 ఏళ్ల దాకా మేము ఆచార్య దగ్గర శిక్షణ తీసుకున్నాం. ప్రతి నెల 347 నాణేలు సుంకంగా చెల్లించాం. 12 ఏళ్లకు మా అందరివి 3,71,615 నాణేలయ్యాయి.
ఒక నెలకి 347 చొప్పున 12 ఏళ్లకి ఎంతవుతుంది? 49,968. ఇది ఒక్కొక్క విద్యార్థికి అయ్యే ఖర్చు. మీరు మొత్తం 5 విద్యార్థులు ఉన్నారు కాబట్టి 5తో గుణకారం చేస్తే 2,49,840 అవుతుంది. మరి మీరు ఎందుకు ఎక్కువ చెప్తున్నారు?
మీరు తప్పు లెక్కబెట్టారు. మీరు కేవలం ఏం లెక్కబెట్టారంటే మేము ఆచార్యకు ప్రతి నెల ఇచ్చిందే. ఏ ధనం ఇచ్చామో దానికి వడ్డీ, వడ్డీకి చక్రవడ్డీ, దాన్నెవరు కలుపుతారు? ఇక ప్రతి ఒక్క వ్యక్తిది చక్రవడ్డీ ఎంతవుతుందంటే 74,323 నాణేలు. వీటిని 5తో గుణించారంటే 3,71,615 నాణేలవుతాయి. మీరు కావాలంటే మళ్ళీ లెక్కబెట్టుకోవచ్చు.
లేదు లేదు, అంత అవసరం ఏమీ లేదు. నేను కేవలం ఏం చూద్దాం అనుకున్నానంటే మీకు గణితం ఎంత బాగా వస్తుందోనని. ఇక ఇప్పుడు ఒప్పుకొని తీరాల్సిందే, మీకు గణితం చాలా బాగా తెలుసు.
అవును.
మీకు ఈ జ్ఞానం చక్రపాణి గారి వల్లే వచ్చిందన్నమాట. మహారాజా, ఇప్పుడు రుజువైపోయింది. గురువర్యులు చక్రపాణి గారు తన విద్యార్థులకి గణిత జ్ఞానాన్ని చాలా బాగా నేర్పించారు.
ఈ రామకృష్ణ పండితుడు ఈ ప్రశ్నలన్నీ ఎందుకు అడుగుతున్నాడు? ఇది తన ఎత్తు కాదు కదా.
ఇప్పుడు మీరు నాకు విషయం చెప్పండి, ఉద్యోగం కోసం అన్నిటికంటే ముందు మీరు ఎక్కడికి వెళ్ళారు?
అన్నింటికంటే ముందు నేను సూరత్ వెళ్ళాను.
ఓహో, సూరత్కా? అదే కదా మన తూర్పున బెంగాల్ దగ్గర ఉంటుంది.
అసలు మీరేమంటున్నారు? సూరత్ పశ్చిమ భారత్లో ఉంది, గుజరాత్లో ఉంది.
అలాగా. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళారు?
దాని తర్వాత నేను ఉజ్జయిని వెళ్ళాను.
ఉజ్జయినియా? ఏది వ్యాపారానికి ముఖ్య కేంద్రం? సూరత్ తర్వాత పశ్చిమాన ఉంటుంది అదేగా?
అస్సలు కాదు, ఉజ్జయిని సూరత్కు తూర్పున ఉంటుంది. పైగా అదేదో వ్యాపార కేంద్రం కానే కాదు, ధార్మిక ప్రదేశం. అక్కడ మహాశివుని పురాతన గుడి ఉంది. అది 12 జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం. అక్కడ భవానీ శక్తిపీఠం ఉంది. అలాగే అక్కడ సిప్రా నది ఒడ్డున 4 మహాకుంభమేళాల్లో ఒక కుంభం సమయానుకూలంగా ఉంటుంది.
అలాగా, అంటే ఇది అదే కదా అందరూ రామరాజ్యం అంటూ ఉంటారు.
మీకు పిచ్చిగాని పట్టిందా రామకృష్ణ గారు? రాముడు అయోధ్యకు రాజు, ఉజ్జయిని విక్రమాదిత్యరాజు రాజ్యం. అక్కడ ఇప్పటికీ విక్రమాదిత్య సోదరుడు భర్తరి యొక్క తపస్సు చేసిన గుహ ఉంది.
తప్పకుండా ఉండొచ్చు. ఏదో ఒక రోజు నేను పర్యటించడం కోసం అక్కడికి వెళ్తాను. ఆ తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళారో ఆ విషయం చెప్పండి.
దాని తర్వాత నేను ఢిల్లీ వెళ్ళాను.
ఢిల్లీయా? అంటే అదే కదా అక్కడ మనుస్మృతి న్యాయమే జరుగుతుంది.
రామకృష్ణ గారు, మీరింత అజ్ఞానులా? ఢిల్లీలో మొఘల్ పాలన ఉంది. అక్కడ ఇస్లామిక్ చట్టమే సాగుతుంది. ఇక మనుస్మృతి పాలన ఇప్పుడు దాదాపుగా అంతమైపోయింది.
ఎలా? ప్రస్తుతం భారతంలో అదొక్కటే కదా న్యాయం మిగిలింది.
మీరేమంటున్నారు? ఇంకా ఎన్నో న్యాయాలున్నాయి. పరశురాముని న్యాయం, వశిష్ఠ, పరాశర్ న్యాయం, అలాగే న్యాయ నియమాల కోసం అన్నింటికంటే ఉత్తమమైంది, అలాగే అమూల్యమైంది చాణక్యుని చాణక్యనీతి.
సరే, అవన్నీ వదిలేయండి. మీరు ఢిల్లీ తర్వాత ఎక్కడికి వెళ్ళారో అది చెప్పండి.
ఢిల్లీ తర్వాత నేను ఎక్కడికెళ్ళానో ఎక్కడికెళ్ళలేదో దానివల్ల మీకేం లాభం? అయినా మీకు చరిత్ర, భౌగోళం, న్యాయం ఇంకా ప్రదేశాల గురించి కొంచెం జ్ఞానం కూడా లేదు. అయినా పదే పదే అడుగుతున్నారు.
ఎందుకంటే మీకు జ్ఞానం ఉంది. మీకు చరిత్ర గురించి, భౌగోళం గురించి, న్యాయశాస్త్రం గురించి, ప్రదేశాల గురించి ఇంత జ్ఞానం ఉంది. ఈ జ్ఞానం అంతా కూడా గురువర్యులు చక్రపాణి గారి వల్లే వచ్చింది.
ఈ మూర్ఖుడు దివోదాస్ రామకృష్ణ పండితుడి మాటల్లో పడిపోయి రుజువు చేస్తున్నాడు. తనకు చక్రపాణి వల్ల చాలా జ్ఞానం వచ్చింది.
సరే, మీరు ఇది చెప్పండి, భోజనం ఎలా తింటారు? భార్య వండి పెడితే తింటుంటారా?
చాలా వింతగా మాట్లాడుతున్నారు మీరు. నేనొక నిరుద్యోగిని, అవివాహితుణ్ణి, స్వయంగా వండుకుని తింటాను.
అవునా? ఏం వండుతుంటారు?
దక్షిణ భారతీయ, ఉత్తర భారతీయం అన్ని రకాల వంటలు వండుతాను.
అద్భుతం! ఇన్ని రకాలు వండడం మీకు ఎలా వచ్చండి?
మహారాజా, ఇవి కూడా తనకు నేనే నేర్పించాను. నిజానికి నాకు భారతీయ ప్రాంతాల్లోని వంటలన్నీ ఇష్టమే. అందుకే నేను నా విద్యార్థులందరికీ అన్ని రకాల వంటలు చేసే పద్ధతులు నేర్పించాను. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా వంటలు చేస్తే నేను కూడా వాటిని ఆనందించడం కోసం.
మీరే వంటలు వండడం నేర్పించారు, కానీ ఇప్పుడు నేనేం చేయాలి? వంటలు వండటం కోసం బియ్యం, నెయ్యి, కూరలు కొనాల్సి ఉంటుంది. ఇక వాటి కోసం ధనం కావాలి. ఇక నా దగ్గర ధనం లేనే లేదు. ఈయన నాకు అన్నీ నేర్పించారని ఒప్పుకుంటాను, కానీ నా దగ్గర ఉద్యోగం లేదు.
దివోదాస్, మీ దగ్గర ఉద్యోగం ఉంది, కానీ మీరు దాన్ని చూడలేకపోతున్నారంతే. మీకు భారతంలోని వంటలన్నీ వండడం తెలుసు. మీకు చరిత్ర గురించి, భౌగోళికం గురించి, ప్రదేశాలు, న్యాయశాస్త్రం, అలాగే గణితం గురించి కూడా బాగా తెలుసు. మీరు ఒక భోజనాలయాన్ని పెట్టారనుకోండి, అక్కడ భారతంలోని అన్ని ప్రాంతాల భోజనాలతో పాటు ఆ ప్రాంతాల భౌగోళిక చరిత్ర, ప్రదేశాల గురించిన చరిత్ర చెప్పడం జరిగితే దాంతో అదెంత అనూహ్యంగా మారుతుంది. ఆ భోజనాలయంలో మీ మిత్రుల్ని కూడా భాగస్వాముల్ని చేసుకోవచ్చు. ఈ విధంగా మీ అందరికీ ఉద్యోగాలు కూడా దొరుకుతాయి. అలాగే ప్రజలకి మంచి వంటకాలతో పాటు ప్రాంతాల జ్ఞానం కూడా లభిస్తుంది. దివోదాస్, మీ గురువుగారి ప్రాధాన్యతని తెలుసుకోండి. గురువు అందించిన జ్ఞానం ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. దాన్ని మీ దగ్గర నుంచి ఎవరూ లాక్కోలేరు. ఆ జ్ఞానానికి బదులు మీరు మీ గురువుగారికి ఎంత సుంకం చెల్లించారో అది చాలా తుచ్చమైనది. ఒకవేళ గురువు పంచిన జ్ఞానాన్ని మీరు సరైన పద్ధతిలో ఉపయోగించుకోగలిగితే ఆ జ్ఞానం మీకు ఎంతగా ఉపయోగపడగలుగుతుంది.
గురుదేవా, ఈ జ్ఞానం నాకు ఈరోజు మీ వల్లే లభించింది. విసనకర్ర నుంచి గాలి వీస్తుంది, కానీ గాలిని పొందడం కోసం మనమే దాన్ని విసురుకోవాల్సి ఉంటుంది కదా. సరిగ్గా ఇలాగే దివోదాస్, మీలో ఉన్న జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటేనే మీ జ్ఞానం మీకు సరిగ్గా ఉపయోగపడగలుగుతుంది. మీరు మీ జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించుకోకుండా మీరు నిరుద్యోగులుగా ఉండిపోవడానికి కారణమంతా మీ గురువుగారి మీద వేసేస్తున్నారు. ఆయన నుంచే ధనం పొందాలని చూస్తున్నారు. నిజమైన శిక్షణకి అర్థం ఏమిటంటే మనం ఉద్యోగాన్ని మన స్వయం శక్తితో మనమే సృష్టించుకోగలగాలి. శిక్షణ పొందిన తర్వాత కూడా ఒకవేళ మీ ఉద్యోగం కోసం ఇతరుల మీద ఆధారపడ్డారు అంటే మీరు శిక్షణ పొందడం వృధానే.
భోజనాలయం తెరవడానికి ధనం అవసరం అవుతుంది మహారాజా, కానీ మా దగ్గర ధనం ఎక్కడుందని?
ధనం మేమిస్తాము మీ అందరి భోజనాలయం కోసం.
వద్దు మహారాజా, నాకు తెలిసి వీళ్ళకి ధనం ఇవ్వడం సరైంది కాదు.
ఎందుకు?
మీరు వీళ్ళకి ధనాన్ని ఉదారంగా కాదు, రుణం రూపంలో ఇవ్వండి. దాంతో వీళ్ళు రోజూ కష్టపడి ధనం సంపాదించి ఆ ధనాన్ని మళ్ళీ తిరిగిస్తారు. తర్వాత అదే ధనం ఇంకొక నిరుద్యోగికి ఉపయోగపడుతుంది.
మీరు చెప్పింది నిజమే పండిత రామకృష్ణ. దీంతో రాబోయే సమస్యలు పరిష్కారం కూడా అవుతాయి. ఇక అదే ధనం మళ్ళీ మళ్ళీ యువకులకు సహాయపడుతుంది కూడా.
మహారాజా, నాకు పూర్తిగా నమ్మకం ఉంది పండిత రామకృష్ణ మీద. ఈ సమస్యకు పరిష్కారం వెతుకుతారు అని. నేను మీ ఈ అష్టదిగ్గజాన్ని చూసి గర్విస్తున్నాను మహారాజా. పండిత రామకృష్ణ, ధన్యవాదాలు. మహారాజా, నా సమస్య పరిష్కారం అయిపోయింది. ఇక నాకు సెలవివ్వండి.
ధన్యవాదాలు గురువర్య. ఇక మీరంతా చదువుకున్నారు. మేము మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాము, మీరు మీ చదువుని సవ్యంగా వినియోగించుకోండి. మీ ధనం మీకు త్వరలోనే లభిస్తుంది. మీరు వెళ్ళొచ్చు.
ప్రణామాలు మహారాజా.
పండిత రామకృష్ణ, నిన్న మేము దర్బారులో మాకు బాధగా ఉందని చెప్పాము, మిమ్మల్ని మేము మా అష్టదిగ్గజంగా నియమించినందుకు అని. కానీ ఈరోజు మేము మా మాటల్ని వెనక్కి తీసుకుంటున్నాము. నిజానికి మీ నుంచి అష్టదిగ్గజ పదవి లాక్కుంటున్నామని మిమ్మల్ని రెచ్చగొట్టడానికి అన్నాము. ఎందుకంటే మీరు తొందరగా పరిష్కారం వెతుకుతారని.
మహారాజా, నాకు తెలుసు మీరు ఆ మాట నన్ను రెచ్చగొట్టడం కోసమే అన్నారని. ఎందుకంటే మళ్ళీ ఒకసారి నేను మీ ఆశల్ని నిలబెట్టాలి కదా.
మేము విజయనగర రాజ్యాన్ని ఎప్పుడు భాగ్యశాలి అనుకుంటాము, ఎందుకంటే తన దగ్గర మీలాంటి అష్టదిగ్గజం ఉన్నారు. మీరు విజయనగర రాజ్యానికే గర్వకారణం పండిత రామకృష్ణ.
రామకృష్ణ పండితుడా, నా ఒక్క దాడి నుంచంటే నువ్వు తప్పించుకున్నావు. కానీ నా రెండవ దాడి సైతాన్ సింగ్ నీకు తప్పించుకునే అవకాశమివ్వడు.
ఇంకా మించిపోలేదు రామా, నా మాట విని నీ పరాజయాన్ని అంగీకరించు.
లేదు, నేను నా పరాజయాన్ని అంగీకరించను.
అయితే నువ్వు నీ మృత్యువుని అంగీకరించు.
చంపేశాడు, చంపేశాడు, తను చంపేశాడు, చాలా బాగా చంపేశాడు. ఏం చంపాడు! ఇలా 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 ఇలా. అంటే నేనిప్పుడు కలగన్నానా?
గురువర్యా, చంపేశాడు చంపేశాడు. ఎవరిని చంపేశాడు? మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు?
చెప్పండి గురువర్య, ఎవరు ఎవరిని చంపారు?
కల, పగటి కల. ఇప్పుడు పగటి కల కన్నాను మహారాజా.
పగటి కల? గురువర్య, రాజదర్బారులో విచారణ జరుగుతోంది, ఇక మీరు కలలు కంటున్నారా?
హఠాత్తుగా కన్నాను మహారాజా, హఠాత్తుగా కన్నాను. ఎందుకంటే నాకు రామకృష్ణ పండితుడి మీద బెంగుంటుంది కదా, అందుకే ఈయనకు సంబంధించిన పగటి కల కన్నాను.
పండిత రామకృష్ణ గురించి బెంగ, కానీ ఆయన కుశలంగానే ఉన్నారు. ఈరోజు ఆయన దివోదాస్ మీద విజయాన్ని పొందారు. ఈరోజు ఆయన సమస్యను పరిష్కరించారు.
అవును, కానీ ఆ సైతాన్ సింగ్ ఖడ్గం ఇప్పటికీ రామకృష్ణ పండితుడి మెడ మీదనే వేలాడుతుంది కదా మహారాజా. అందుకే నేను కల కన్నాను. నేనేం చూశానంటే రామకృష్ణ పండితుడికి ఇంకా సైతాన్ సింగ్కి మధ్య యుద్ధం జరుగుతోంది. అది ఎలా చెప్పాలి?
చెప్పండి గురువర్య.
నాకొచ్చిన కల ఏంటంటే రామకృష్ణ పండితుడు సైతాన్ సింగ్ని చంపేశాడు.
అద్భుతం, <laughs> అద్భుతం. ఈశ్వరుని దయ వల్ల మీ కల నిజం కావాలి గురువర్య. పండిత రామకృష్ణ విజేత కావాలి.
నేనిప్పుడే మీ అందరి సంతోషాన్ని నాశనం చేస్తాను. అలా జరిగుంటే బావుండు, అలా జరిగితే బావుండు. కానీ
కానీ ఏమిటి గురువర్య, తమరి సందేహానికి కారణమేంటి?
ముహూర్తం మహారాజా, అనుచిత ముహూర్తం. నేనే కలకన్నాను మహారాజా? ఏ ముహూర్తంలో చూశానో ఆ ముహూర్తం మంచిది కాదు మహారాజా. దాని ప్రభావం తలకిందులుగా ఉంటుంది మహారాజా. అందుకే రామకృష్ణ పండితుడి పరాజయం పూర్తిగా ఖాయమైపోయింది.
ఒకవేళ ఈ కల ఒక్క క్షణం తర్వాత వచ్చుంటే, అంటే ఇప్పుడొచ్చుంటే ముహూర్తం మారిపోయి ఉండేది. ఇక దీని ప్రభావం సవ్యంగా ఉండేది. రామకృష్ణ పండితుడి విజయం ఖాయమైపోయి ఉండేది. కానీ మహారాజా, ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ రామకృష్ణ పండితుడు పరాజితుడయ్యాడంటే అది మొత్తం విజయనగరం విజయం అవుతుంది మహారాజా. దోషమంతా రామకృష్ణ పండితుడిదే. ఈయన అతి ఆత్మవిశ్వాస దోషమే మహారాజా. ఇక మహారాజా, నా సలహా ఏంటంటే రామకృష్ణ పండితుణ్ణి అష్టదిగ్గజ పదవి నుంచి బహిష్కరించడమే మంచిది. ఎందుకంటే ఒకవేళ రామకృష్ణ పండితుడు పరాజితుడయ్యాడంటే అందరూ ఏమంటారంటే విజయనగర అష్టదిగ్గజుడు పరాజితుడయ్యాడని.
ఏమిటి?
మహారాజా, ఇదంతా నేను విజయనగర క్షేమం అలాగే గౌరవం కోసమే చెప్తున్నాను. ఏమంటారు రామకృష్ణ పండితుల వారు?
ఈ పండిత రామకృష్ణకు ఏదైనా ఘాతం తగలలేదు కదా మహారాజా?
పండిత రామకృష్ణ, ఏమైంది?
మహారాజా, గురువుగారి మాటలు వింటూ వింటూ నాకు కూడా ఒక కల వచ్చింది. అదే ఆలోచిస్తున్నాను.
ఈరోజు రాజదర్బార్కి కల సమూహం వచ్చినట్టుంది. అయితే మీకేం కలొచ్చిందో చెప్పండి. ఇందాక గురువర్యులు ఏం చెప్పారంటే, ముహూర్తం మంచిదని, ఈ సమయంలో ఎవరు కలకన్నా కూడా అది మంచిదే, అలాగే శుభమవుతుందని.
అవునా? నేను గురువుగారిని చూశాను మహారాజా.
ఏం చూశారు?
నేనేం చూశానంటే, గురువుగారు ఒట్టి కాళ్లతో నడుచుకుంటూ విజయనగరానికి 7 సార్లు ప్రదక్షిణ చేస్తున్నారు. ఎందుకంటే నాకు విజయం ప్రాప్తించాలని నా కోసం రకరకాల మంత్రాలు కూడా చదువుతున్నారు.
ఆహా, అద్భుతం పండిత రామకృష్ణ, ఏం కలకన్నాడో మహారాజా, చాలా బాగుంది.
అంటే మీరు అలా చెయ్యడమే మంచిది గురువర్య.
అంటే నేనెందుకు చేయాలి మహారాజా? నేనెందుకు చేయాలి? నేను చేయను.
ఇందాక మీరే చెప్పారు కదా ముహూర్తం మంచిదని, ఈ సమయంలో ఎలాంటి కలగన్నా అది నిజమే అవుతుందన్నారు.
అవును మహారాజా, గురువుగారు తప్పకుండా చేస్తారు. ఆయన అలా చేయడం వల్ల విజయం నాది మాత్రమే కాదు, అష్టదిగ్గజాలలో ఒకరికి విజయం కలిగినట్టు అవుతుంది. ఎందుకంటే గురువుగారికి నా విజయం మాత్రమే కాదు, రాజ్యం విజయం కూడా ముఖ్యమే కదా. అవును కదా గురుదేవా?
నిజం చెప్పారు గురువర్య. పండిత రామకృష్ణ మిమ్మల్ని ఒకటి అడుగుతున్నారు.
మహారాజా, ఇందులో చెప్పడానికి ఏముందని? గురువుగారు 7 సార్లు నగరానికి ప్రదక్షిణ చేస్తూ చేస్తూ నా విజయం కోసం కోరుకుంటూ నా కోసం రక్షామంత్రం తప్పకుండా చదువుతారు.
నేనేసిన ఎత్తుతో నన్నే చిత్తు చేస్తున్నావా రామకృష్ణ పండితుడా? నీ సంగతి చూసుకుంటాను.
మీరేమైనా అన్నారా గురుదేవా?
అవును, చేస్తాను చేస్తాను, ఎందుకు చేయను, తప్పకుండా చేస్తాను.
చేస్తారు. మహారాజా, నేను మీకు ఒక విన్నపం చేస్తున్నాను. గురువుగారు నా కోసం అలాగే రాజ్యక్షేమం కోసం అంత కష్టమైన పని చేయబోతున్నారు కదా. ప్రదక్షిణ సమయంలో వెంట కొంతమంది సైనికుల్ని నియమించండి.
ఎందుకు? ఎందుకు?
ఎందుకంటే తమరి ప్రదక్షిణలో ఎలాంటి విఘ్నం కలగకూడదు కదా గురుదేవా, అందుకే.
ఈ సైనికులు నా వెంట ఉన్నారంటే నేను మొత్తం 7 ప్రదక్షిణలు చేయక తప్పదు. లేదంటే నేను 1-2 ప్రదక్షిణలు చేసి తిరిగొచ్చేవాణ్ణి. రామకృష్ణ పండితుడా, నువ్వు నన్ను బాగా ఇరికిస్తున్నావు. నీ సంగతి చూసుకుంటాను.
అలాగే. అయితే గురువర్యులు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆయన వెంట కొందరు సైనికులు వెళ్ళాలి. ఆయనకు అంగరక్షకులుగా మారాలి. ఏం గురువర్య, సరే కదా?
సరే మహారాజా, అలాగే.
ఇప్పుడు ఆనందంగా ఉందా గురుదేవా? ఈ రోజు తర్వాత మీరు దర్బారులో కలలు ఎప్పుడూ కనలేరు.
ప్రదక్షిణల వల్ల గురువుగారి పరిస్థితి దుర్భరంగా మారిపోతుంది.
అసలే ఇంత ఎండగా ఉంది. నాకేమనిపిస్తుందంటే ఇంత ఎండలో మన గురువుగారు స్పృహ తప్పి పడిపోతారని.
నోరు మూసుకోండ్రా గాడిదల్లారా, ముద నష్టపు గాడిదల్లారా. ఎప్పుడు మాట్లాడినా అపశకునమే మాట్లాడతారు. చూస్తూ ఉండండి. ఆ రామకృష్ణ పండితుడి మీద పూర్తిగా ప్రతీకారం తీర్చుకుంటానురా. అంటే సైతాన్ సింగ్ పూర్తిగా ప్రతీకారం తీర్చుకునే తీరతాడు.
మీరు మనిషి కాదు, డోలు, ఒక డోలు. రెండు వైపుల నుంచి తప్పించుకుంటారు. ఒకవైపేమో నేను రామాను ఓడించాలని కోరుకుంటున్నారు, ఇక రెండో వైపు ఆ రామ విజయం కోసం మీరు ప్రదక్షిణ చేస్తున్నారా?
సైతాన్ సింగ్, ఒక విషయం చెప్పు.
అడుగు.
తెలివి పెద్దదా లేక గేదె?
గేదె. అది మనకు పాలు ఇస్తుంది.
మొద్దువి, ఎద్దువి, ఎద్దులాగే ఉంటావు.
ఏమైనా అన్నారా?
నువ్వు నా మాటల్ని ఏనాటికి అర్థం చేసుకోలేవు సైతాన్ సింగ్.
అరే, గేదె పాలు ఇవ్వకపోవడానికి నేను అర్థం చేసుకోపోవడానికి ఏ సంబంధం?
ఎందుకంటే నువ్విప్పటికీ తెలివి గొప్పతనాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు. ఆ రామకృష్ణ పండితుడు నిన్ను తన ఇంటి ముందు పడగొట్టాడు, తేనెటీగలతో కుట్టించాడు. అవన్నీ తెలివితో చేసినవే. గేదె ఆకారం చాలా పెద్దగా ఉంటుంది, కానీ మనిషి ఆకారం చిన్నగా ఉన్నప్పటికీ దాన్ని పెంపకంగా మారుస్తాడు, దాన్నించి పాలు తీస్తాడు. ఇవన్నీ పాల వల్ల జరుగుతాయా? జరగవు, తెలివితో జరుగుతాయి. నేను కూడా ఆ రామకృష్ణ పండితుణ్ణి తెలివితోనే ఆడుకుంటాను.
ఈ వయసులో మీరు ఆటలాడటం అది మీకు అంత మంచిదంటారా?
ఇది ఆట కాదు, పథకం మూర్ఖుడా. ఇలా చూడు, ఈరోజు అందరికీ అనిపిస్తుంది నేను రామకృష్ణ పండితుడి కోసం ఆ విజయమంత్రం చదువుతున్నానని. కానీ ప్రదక్షిణ సమయంలో నీకోసం విజయమంత్రం చదువుతాను. అలాగే విజయం నీకే ప్రాప్తిస్తుంది.
అద్భుతం, అద్భుతం, అద్భుతం తాతాచార్య గారు, అద్భుతం. దీన్నే అంటారు చెప్పేవి నీతులు, చేసేవి తప్పులు అని.
సరి సరే, ఎక్కువగా ఎగిరిపడకు, జాగ్రత్తగా ఉండు. ధనిమణి నీకు తోడుగా ఉంటారు. రామకృష్ణ పండితుడి ఏర్పాట్ల పైన మీరు అడుగడుగునా కన్నేసి ఉంచండి. దాంతో నువ్వు రామకృష్ణ పండితుడి కంటే ఉత్తమమైన ఏర్పాట్లు చేసుకోగలుగుతావు. ఇక మిగిలిన పని నా మంత్రాలు చేస్తాయి.
మీరేం బెంగపడకండి తాతాచార్య గారు, నేను రామా ఏర్పాట్ల మీద కన్నేసుంచుతాను. అలాగే తనకంటే ఎక్కువ ఏర్పాట్లు చేస్తాను.
అభినందనలు రామా, ఈ రోజు నువ్వు విజేతవయ్యావు. నిన్ను ఈ రోజు ఎవరూ ఇబ్బంది పెట్టలేదు.